మనకి పెట్టాల్సిందంతా కూడా దోపిడీ చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఈ దోపిడీ దొంగలు బయట ఉన్నారంటే బాగున్ను. ఎక్కడికి వచ్చేసారు? బైబిల్లోనికి వచ్చి సంఘాలు పెట్టి, ఇతని బాధ అంతా అదే కదా. పాస్టర్గా వచ్చాడండి, సంఘాన్ని పెట్టాడండి, సంఘంలోని సేవకులేమో పేదాళ్ళుగానే ఉన్నారండి, కానీ కాపర మాత్రం కోటీశ్వరుడు అయిపోయాడండి, అన్నీ సంపాదించేస్తున్నాడండి, అన్నీ కట్టేస్తున్నాడండి, అన్నీ కొనేస్తున్నాడండి అనేసి అంటే, అవును, నమ్మేవాడు ఉన్నంతకాలం, నమ్మి మోసపోయేవాడు ఉన్నంతకాలం వాడు నమ్మించేవాడు ఉంటూనే ఉంటాడు, బ్రతుకుతూనే ఉంటాడు. ఆడు దందా అది. కనుక నాయకుడు నువ్వు ఎప్పుడు అనుకోవాలి? సహాయం చేసేటప్పుడు, పంచేటప్పుడు, ఇచ్చేటప్పుడు. ఎవరు ఏ సంఘం ఇవ్వగలుగుతుంది, ఏ సంఘం పంచగలుగుతుంది, ఏమంటే ఏ సంఘం త్యాగం చేయగలుగుతుంది చెప్పండి. సంఘము అనగానే అంతా కూడబెట్టడం, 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 కూడబెట్టిన తర్వాత డబ్బుల కోసం కొట్టుకోవడం. సంఘాలోని గొడవలేంటి? వచ్చిన అమౌంట్ అంతా ఏమైపోతుంది? దోపిడీ. దేవుని పిల్లలారా, కనుక నిజంగా సేవకుడైన వాడు ఎలా ఉండాలి అని బైబిల్లో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. అంటే ఏంటి? పంచు, నువ్వు తిను పర్లేదు, నువ్వు నూరుస్తున్నావు కదా కళ్ళాన్ని, నువ్వు తిను, నువ్వెంత తిన్నావు అనుకో, వాడికి ఎంత పెట్టు, లేనివాడికి చెయ్యి చాపు, పేదవాడికి ఇవ్వు. చెయ్యకపోతే ఎలా? ఏమండి, నీ చేతనైనంతకు సహాయం చెయ్యాలి కదా. నిన్న ఒక సేవకుడు చచ్చిపోయాడు, ఏమండి, పోస్ట్ మార్టం దగ్గర ఉండిపోయింది బాడీ, తీసుకెళ్ళాలి, సమాధి కార్యక్రమాలు చెయ్యాలి, అనాథగా మారిపోయాడు. ఫోన్ వచ్చింది, నాకు చేతనైనంత మట్టుకు నేను పంపాను వెంటనే, ఎవరిని సంప్రదించి కాదు. సేవకుడు ఇలా ఎంతోమంది మీకు తెలియదండి, అంటే నేను చెప్పటం గొప్ప నేను చెప్పటం లేదు, కానీ ఎంతోమంది నాకు ఫోన్ చేసి అన్న నాకు ఈ సహాయం కావాలని కొంచెం నాకు డబ్బులు వేస్తారా, అలాగే మీరు ఎవరైనా అక్కడ నా దగ్గర ఏమి నిధులు లేవు, ఏదో కోట్ వేసుకుని ఉన్నాను కాబట్టి అన్నయ్య దగ్గర జైశాల డైరెక్టర్ పిడి సుందరరావు గారు కొడుకు కాబట్టి ఈయన దగ్గర లక్షల రూపాయలు ఉన్నాయి అనుకుంటారేమో, లేవర్రా, లేవు. చెక్ చేసుకోండి నా బ్యాంక్ అకౌంట్లు కావలిస్తే, ఎక్కడ దొంగచాటుగా దాయలేదు. ఎప్పటికీ నా పిల్లల పేరు మీద ఏది నా సొంతమైన డబ్బులతో నా కొడుకు కానీ నా కూతురికి కానీ ఒక గజం స్థలం కూడా నేను కొనలేదండి. నమ్ముతారా? అవును, యథార్థంగా మాట్లాడడమే. కానీ ఇబ్బందులు ఉన్నాడు ఎలా? ఒక సేవకుడికి నేను సాయం చెయ్యాలి, నాకు అవసరతలు ఉన్నాయి, నాకు లేములు ఉన్నాయి, నాకు అప్పులు ఉన్నాయి, నాకు బాధలు ఉన్నాయి, కానీ నేను చేయగలిగిన సాయం, అయ్యో చనిపోయాడు కదా, అతని కార్యక్రమాలకి ఇది కావాలి, ఎవరిని అడిగివ్వడం కాదు, ముందు చేతనైనంత మటుకు నేను చేయటమే. నా దగ్గర ఉందనుకోండి నేను చేస్తాను, లేదన్నప్పుడు లేదు నాన్న. చాలామంది నా దగ్గర తీసుకొని ఎగ్గొట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏం అడుగుతామండి? ఏమండి? అవసరమైనప్పుడు మాత్రం ఎలాగ అడుగుతారంటే ఎంతో వినయంగా విధేయతతో రేపే ఇచ్చేస్తాం, వచ్చే నెలే ఇచ్చేస్తాం అన్నట్టు చెప్తారు. ఆ తర్వాత మనం పిలిచిన వాళ్ళు మన పట్ల చూడరు. ఏమండి దేవుని పిల్లలారా, అంటే ఒక దోచుకునే సేవకుడికి ఒక పంచేవాడికి బైబిల్ ప్రకారంగా ఉండేవాడికి మనస్సాక్షి ఉండాలి. నేను బైబిల్ ప్రకారంగా సేవకుణ్ణి అని ఎవడని చెప్పుకుంటే మనస్సాక్షి కావాలి. మరి ఈ రోజున సేవకులందరూ ఏంటి? మనస్సాక్షి ఉందా? ఏం మనస్సాక్షి ఉంది? <laughs> ఏం మనస్సాక్షి ఉంది చెప్పండి? సరే పోనీ తీసుకోండి, కానుకల రూపంలో నీకు వస్తున్నాయి, పోనీ నీకు చేస్తున్నారు, తీసుకో, తప్పు లేదు. కానీ ఎదుటివాడికి అవసరమైనప్పుడు కూడా నువ్వు చెయ్యి చాపాలి కదా, పంచాలి కదా. మొదటి శతాబ్దం క్రైస్తవ్యం ఏం చెప్పింది, ఏం నేర్పించింది క్రైస్తవ్యానికి? చర స్థిరాస్తులు అమ్మి కదా దేవుని కోసం పెట్టిన వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు మనం క్రైస్తవులుగా అదే బాటలో నడవాలి అని అనుకొని కాంక్షిస్తున్న క్రైస్తవులుగా మనం నడవద్దా? మనం చెప్పొద్దా? మనం చెయ్యొద్దా? నువ్వు సహాయం చెయ్యొద్వా? దేవుని పిల్లలారా, ఈరోజు అంటే సేవకులైన వాళ్ళు ఎలా మారిపోయారు అనేసి అంటే ప్రతి రూపాయి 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 జాగ్రత్తగా దాచి ఎక్కడా ఖర్చు పెట్టకుండా తమ స్వలాభం కోసం, నిజమండి, లాభాల కోసం. కొంతమంది మరలా చెప్తున్నాను, మన ముసుగులో చాలామంది ఉన్నారు. ఏమనంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో నేను పలానా అండి, కనుక కొంతమందిని గ్యాదర్ చేయటం, మరి ఇక్కడ నేను చర్చి కట్టించాలి అనుకుంటున్నానండి, లేదంటే స్థలం కొనాలి అనుకుంటున్నాను, డబ్బులు ఇస్తారా? మన బ్రాండ్ చూసి, మన ముఖం చూసి చాలామంది మీలాంటి త్యాగశీలులైన వారు ఇస్తున్నారు. తీరా ఇచ్చిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? ఇచ్చిన తర్వాత ఏం చేస్తుందో తెలుసా? ఇంతకీ దేని మీద పెట్టుబడి పెడుతున్నారు? వాళ్ళు ఏమైనా స్థలాన్ని యూనివర్సిటీకి రాశారా? అంటే ఇప్పుడు ట్రస్ట్కి రాశారా? అది ఎప్పటికీ ఎవ్వరు అమ్ముకోవడానికి వీలు లేనట్లుగా ఉన్న దేవునికి అంకితంగా ఉండాలి అన్న ట్రస్ట్ మనం పెట్టుకొని రాసుకొని సంతకాలు పెట్టి రిజిస్టర్ చేసి ఆ స్థలాన్ని భవిష్యత్తులో ఎవరు ఎప్పుడు తాత ముత్తాతలు ఏమండి కాలం మొదలుకొని భవిష్యత్తులో పిల్లల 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 వరకు ఎన్ని తరాలు వచ్చినా సరే ఎవరికి దాని మీద అమ్ముకునే హక్కు లేదు. అది దేవునికే ఉపయోగపడాలి, అది దేవునికే అంకితం కావాలి అన్న దృక్పథంతో మేమంతా ఆలోచించి చేసాం దాన్ని. కానీ ఈరోజు మన పేరు చూపించి, మన బొమ్మ చూపించి, వెనక అతను నా ఫోటో, పక్క పక్క డాడీ ఫోటో, ఏమండి ఓ పక్క జాన్సన్ గారి ఫోటో, ఇలా ఫోటో వేసి మధ్యలో ఇతని ఫోటో వేసుకొని పరిచయమే ప్రజల దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని తీరా వెళ్ళి వాళ్ళు లక్షల రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. లక్షలు వేలు మొదలుకొని లక్షల వరకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. తీరా ఏమండి మరి స్థల నిర్మాణం కోసం ఏమైందండి అంటే, నేను స్థలం తీసుకున్నానండి, వాళ్ళ దగ్గర అద్దెకి తీసుకున్నానండి, దాని మీద మరి పెట్టుబడి పెట్టానండి, ఈరోజు వాళ్ళ స్థలం నాదని బయటకు పొమ్మన్నారండి. మరి ఎందుకు పెట్టావురా? ఎందుకు పెట్టావు దాని మీద? నీది కానప్పుడు కనీసం నీది కూడా కాదు, అది నీ స్థలం కాదు, నీ సొంతం కాదు, అసలు నిన్ను కూడా మేము నమ్మలేము, నీ పేరు మీద ఉంటే మాత్రం ఎలా? చాలామంది అండి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పేరు చెప్పి వాళ్ళ పేర్ల మీద స్థలాలు ఉంటే దాని మీద పిల్లలందరినీ అడిగి కట్టేసుకున్న తర్వాత మీరు బయటకు పోండి అన్నారు, నిర్మోహమాటంగా మీరు బయటకు వెళ్ళిపోండి అని సంఘాన్ని అర్ధాంతరంగా తగిలేశారు బయటికి. ఇది నా స్థలము, నా ఇల్లు, మీరెవ్వరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు.
వ్యతిరేకం. ఏం చేస్తారు ఇంక పిల్లలు? వాళ్ళు గోలండి. ఏమంటే అన్నయ్య మీ అందరి మొహం చూసి దేవుడి కోసం నిలబడతాడు అనుకోని మేము డబ్బులు ఇచ్చాం, ఈరోజు బోర్డు తిరిగేస్తాడు, ఎక్కడికో పోయాడు, ఏదో బోధలోనికి వెళ్ళిపోయాడు, ఏదో సంఘంతో వెళ్ళిపోయాడు, మమ్మల్ని బయటికి పొమ్మంటున్నాడు. అప్పుడు మేమేమంటాం? నువ్వెందుకు ఇచ్చావు? అందుకే ఎవరైనా దేవునికి యథార్థంగా తమ కష్టాన్ని ఇవ్వాలి అనుకుంటే అది దేవునికి అంకితమని రాయాలి. అలా చేసిన వాళ్ళు నెంబర్ 1 నాకన్నా పెద్దవాడైన అన్నయ్యే కదండి, Rajendra, great man, deputy director Rajendra Babu. రాజుల్లో కట్టాడు కదా బిల్డింగ్. మొట్టమొదటిసారిగా దేవునికి అంకితం కావాలి అని తన స్థలాన్ని వ్రాయటంతో పాటు ఆ స్థలం మీద 3 అంతస్తుల భవనాన్ని నిర్మించి, అది కోట్ల రూపాయలండి ఈరోజు. అది నిజంగా ట్రస్ట్కి రాసి, అది ఈ రోజుకి తనకు కానీ తన పిల్లలకు కానీ సంబంధం లేకుండా, తానుంటే నీళ్ళు చిన్న ఇల్లండి, కానీ దేవుడి కోసం కట్టించింది పెద్దదండి. త్యాగం అంటే అది. నువ్వు దేవుడి కోసం గొప్పగా త్యాగం చేసి పెట్టు. ఈరోజు మనం అంత పెద్ద ఆడిటోరియం కట్టామండి, ఎవరి పేరు మీద ఉంది? మా ఎవరి పేరు మీద లేదు, అది దేవుడికి రాసేసాం. అది సంతకాలు పెట్టేశారు ఎప్పుడో. అది దేవునికే చెందాలి. అది ఎవ్వరు, నా కొడుకు కానీ నా కొడుకు కొడుకు కానీ నా మనవడు మనవడు కానీ ఎవ్వరు దాన్ని ముట్టుకోవడానికి హక్కు లేదు. ఎందుకంటే లోకంలో చాలా మటుకు అలాగే జరుగుతున్నాయి. దేవుడి పేరు చెప్పడం, స్థలాలు సంపాదించుకోవడం, తమ అవసరాల కోసం అమ్మేసుకోవడం, వాడేసుకోవడం. వాళ్ళ సేవకులంటే కాదు. ఒక నిర్ణయంతో, ఒక ప్రణాళికతో, భవిష్యత్ ఆలోచనతో ముందుకు వెళ్ళేవాడు సేవకుడంటే. నిజంగా జైశాల్ గారికి వచ్చిన ఆలోచన ఎందుకు వచ్చింది అలాగా? చాలామంది ద్రోహులైన వాళ్ళు ఈ స్థలం నాదని బయటికి గెంటేయటం వలన. అందుకే ఎవ్వరు అది దేవుడికి పూర్తిగా వ్రాసినంత వరకు, అది ట్రస్ట్కి రాసినంత వరకు ఎవ్వరికి ఒక రూపాయి కూడా ఇవ్వకండి. ఎందుకంటే ఈరోజు నమ్మకంగానే కనబడతాను నీకు, తేడా వచ్చిందో ఇది నా స్థలం, నువ్వు బయటకు పో అంటాడు. మనిషి మాయ, నమ్మొద్దు. అసలు మనిషి అన్నవాడినే నమ్మొద్దు. ఒక జంతువు నమ్మినా పర్లేదు, మాయా మోసం చేయదు అది. కానీ మనిషి ఎప్పుడు మాయ చేశాడు, క్రిమినల్. కనుక దేవుని కోసం మీ కష్టం, దేవుని కోసం మీ త్యాగం ఉండాలి అంటారా? నిజంగా దేవుడి పని ఎక్కడ జరుగుతుందో జరుగుతున్న పనిలో పెట్టండి పెట్టుబడి. ఊరకనే స్థలాల పేరట, గృహాల పేరట, భవనాల పేరట వాడికి అమూల్యంగా పెట్టేశారనుకోండి, ఆ తర్వాత వాళ్ళు దాన్ని కైవసం చేసుకుంటారు. తమ బ్రతుకు తెరువు కోసం, తమ లబ్ధి కోసం, తమ లాభాల కోసం మన పేరు చెప్పుకొని ఇల్లు సంపాదించుకున్నారు, మన పేరు చెప్పుకొని స్థలాలు కట్టుకున్నారు, మన పేరు చెప్పుకొని భవనాలు నిర్మించుకున్న వాళ్ళు ఈరోజు ఎంతమంది లేరనుకున్నారు? చాలామంది ఉన్నారండి.
సరే, నువ్వు ఉండడానికి ఇల్లు కావాలంటే కట్టుకో, అడుగు, పర్లేదు. ఏమండి ఇది నేను కట్టుకోవడానికి ఇల్లు, ఓకే రాసుకో. ఏమండి ఈరోజు మనం ట్రస్ట్కి రాయమంటుంది కూడా ఏమంటున్నావు? నీ స్థలం అంతా రాసిచ్చేమనలేదండి. ఒకళ్ళ నీ స్థలంలో ఒక 2 అంతస్తులు భవనం కట్టుకున్న ఆయన, అందులో ఒక ఫ్లోర్ దేవుడి కోసం ఒక హాల్ ఉంది కదా, అది రాసిచ్చేయి. నీ స్థలం నీ పేరు మీద ఉంచుకో. దేవుని కోసం ఇచ్చావా, అది దేవుని కోసమే ఉండు. ఎందుకంటే దేవునితో నువ్వు ఒడంబడిక చేసుకున్న తర్వాత, దేవుడికి మాట ఇచ్చిన తర్వాత నువ్వు వెనదరగడానికి లేదు. మాట తప్పావా అది నీ దగ్గర నుంచి ఎలా రాబట్టుకోవాలో దేవుడికి తెలుసు, చెప్పేశాడు ఆయన. నువ్వు ఒడంబడిక చేసావా దేవుడికి అని దేవుడికి ఇచ్చేయి. దేవుడి దగ్గర ప్రమాణం చేసావా, ఆ ప్రమాణానికి కట్టుబడి ఉండు. అప్రమాణం చేసావా, యెహోవాకు చాలా కోపం అండి. అందుకే దేవుడు పేరు చెప్పి ఎప్పుడు కూడా ప్రమాణాలు చేయకండి. నువ్వు యథార్థవంతుడివైతే, దానికి మాట కట్టుబడిన వాడు అయితే ప్రధానం చెయ్యి, ప్రమాణం చెయ్యి. ప్రమాణం చేసిన తర్వాత ప్రాణం పోయినా సరే దానికి కట్టుబడి ఉండాలి. మరి దేవుడి కోసం నిలబడేవాళ్ళు, దేవుడి కోసం ఇచ్చేవాళ్ళు, దేవుడి కోసం త్యాగం చేసేవాళ్ళు. మరి మీరు ఎంతమంది త్యాగాలు ఇస్తున్నారే, ఇస్తున్నప్పుడు ఏం చేయాలి? దేవుని కోసం ఉండాలి. ఈరోజు చాలామంది దేవుడి పేరు చెప్పుకొని స్థలాలు కొంటున్న వాళ్ళందరూ నిజంగా ఎవరి పేర్ల మీద ఉంటే వీళ్ళు అడగరు కదండి. ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారా? పెద్ద సేవకుడి దగ్గరికి వెళ్ళి, ఏమండి మేము ఇంత డబ్బు ఇచ్చాం కదండి, నేను లక్షల కోట్లు ఇచ్చాం కదండి, ఏమండి మీరు ఎవరి పేరు మీద పెట్టారండి అని అంటే అడగండి చూడండి. అలా ఏదో వాళ్ళ పేరు, ఆ సొంత ఒక సొసైటీ ఫామ్ చేసుకుంటాడు, ఆ సొసైటీలో వాడి కుటుంబం ఉంటుంది, ఏమండి వాడి భార్య, వాడి పిల్లలు, వాడికి సంబంధించిన వాళ్ళు వాళ్ళే ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు ఏసైనా వాడికే చెందుతుంది, వాడి కుటుంబానికే చెందుతుంది. ఇలాంటి స్వార్థపరులండి దేవుని పిల్లలారా. అలాంటి స్వార్థపరులుగా మనం ఉండొద్దండి. ఎందుకంటే మనం బైబిల్ నేర్చుకుంటున్న వాళ్ళం. అని లోకంలో ఏం పట్టుకుపోతాం, ఏం దాచేసుకుంటాం, ఏం మిగిలి చేసుకుంటామని చెప్పండి. ఇక్కడ ఏది సాధించినది దేవుని కోసమే పెట్టుబడి పెట్టాలి. ఎందుకంటే మన సంపాదన అంతా అక్కడ మహాలోకం, పరలోకంలో కదా మనం సంపాదించుకునేది, అక్కడ కదా మనం దాచుకునేది. భూములైనా ఇళ్ళైనా ఏదైనా మనకెప్పుడు స్థిరంగా ఉండేది పరలోకం.